ఒక మాటలో సార్ చెప్పడం జరిగింది. అది మనం అందరం కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అది డబ్బు ఒకటే ప్రధానం కాదు, కుటుంబం, ఆప్యాయత, అనురాగాలు, వాటిని మాత్రం గుర్తుపెట్టుకొని మనం ఖచ్చితంగా జీవించాలని సార్ ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. మనం కూడా మరొకసారి నేను గుర్తు చేస్తాను. Thank you sir. మరి మీ విలువైన ఉపన్యాసాన్ని మా అందరి ముందు ఉంచేందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
వేదిక మీద అలంకరించిన ఊరి పెద్దలకు, అలాగే తోటి డాక్టర్స్కి, అలాగే ఆరోగ్య సిబ్బంది, ఇక్కడ విచ్చేసిన ఆరోగ్య సిబ్బందికి, ఊరి ప్రజలకు, అలాగే స్టూడెంట్స్ అందరికీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ సంక్రాంతి సంబరాలలో కార్యక్రమంగా ప్రజలకు సేవ చేసిన అన్ని డిపార్ట్మెంట్లను ఇలా పిలిచి సన్మాన సత్కారాలు చేయటం నిజంగా మంచి ఆలోచన. దీన్ని నిర్వహిస్తున్న వారందరికీ నా ధన్యవాదాలు.
యాక్చువల్గా నాకు ఆల్రెడీ సార్ చెప్పారు. అండ్ మా colleagues doctors, colleague doctors and ఊరి పెద్దలు, ఆర్గనైజింగ్ పీపుల్ అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. యాక్చువల్గా మా తలవరం మా సొంత ఊరు, మీ అందరికీ తెలుసో తెలియదో కానీ యాక్చువల్గా మా సొంత ఊరు తలవరం. ప్రతి సంవత్సరం పండగకి ఇక్కడికే వస్తాము. మా పెదనాన్నగారు కొట్నూరు సుదర్శనరావు మేషారు అనేది చాలా మంది తెలిసి ఉండొచ్చు. ఆయన ఇక్కడ ఆశ్రమానికి ఎప్పుడు వెళ్తుంటారు, టీచర్ ఆయన కూడా. మా ఫాదర్ కూడా టీచర్. యాక్చువల్గా మాది టీచింగ్ ఫ్యామిలీ. మా ఇంట్లో మా అన్నయ్య గారు, మా వదిన, మా ఇప్పుడు చైతన్య మా అన్నయ్య కొడుకే అనమాట. అలా అందరము టీచర్స్ ఫ్యామిలీ. అనుకోకుండా నేను డాక్టర్ చదివి కూడా టీచింగ్ మీద ఇంట్రెస్ట్ అయ్యి మెడికల్ కాలేజ్కి వెళ్ళాను. నా ఎడ్యుకేషన్ ఎప్పుడు ఇక్కడ ఎస్విపి సరస్వతి విద్యాపీఠం నుండి స్టార్టింగ్ లో ఉంది తలవరంలో. ఎంతమందికి
నాకు నందివాడ గ్రామం అనేది చిన్నప్పటి నుంచి తెలుసు అండి, మా తలవరమే. సో నేను 5th class వరకు ఇక్కడే చదువుకున్నాను టీడీ పారాపురంలో. సో ప్రతిసారి ఈ సంఘం యాత్రకు వచ్చినప్పుడు మీ గ్రామం మీద నుంచి వెళ్ళేవాడిని. తర్వాత నేను బీవీఎస్ అండ్ ఏహెచ్ అనేది చేశాను ఎంసెట్ రాసిన తర్వాత. తర్వాత దీనిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశానండి నేను, ఎంఎస్ సర్జరీ అండ్ రేడియాలజీ. తర్వాత విశాఖపట్నంలో విశాఖ డైరీలో అసిస్టెంట్ మేనేజర్ డ్యూ డెవలప్మెంట్ కింద 2 years చేశాను మనం. తర్వాత నా ఫస్ట్ పోస్టింగ్ అనేది మా నేటివ్ ఏదైనా నా కంట్రోల్ ఉండేటట్టు ఫస్ట్ పోస్టింగ్ బిట్వాడ తీసుకున్నానండి. ఇక్కడ నేను బిట్వాడ తీసుకునేటప్పుడు మినిమం ఫెసిలిటీస్ కూడా లేవండి, ఓన్లీ ఒక పంచాయతీ బిల్డింగ్ ఉండేవాడిని. నేను 5.5 years చేశాను. ఈ టైంలో ఒక 34 lakhs పెట్టి బిల్డింగ్ శాంక్షన్ చేయించుకున్నానండి మన ఏరియాకి డెవలప్మెంట్ కోసం.
తర్వాత మండల హెడ్ క్వార్టర్ వీరఘట్టంలో తీసుకున్నాను పోస్టింగ్. ఇప్పుడు వీరఘట్టం మండలం అంతా నా పరిధిలోకి వస్తుంది. మీ సర్పంచ్ గారికి కానీ మీ రైతాంగంలో కూడా చాలా మందికి నేను తెలుసు. చాలా సార్లు ఈ గ్రామాన్ని విజిట్ చేయడం కూడా జరిగింది.
సార్, అలాగే తోటి కొలీగ్స్ అందరికీ, గ్రామ పెద్దలు, అలాగే గ్రామ ప్రజలందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
పర్వాలేదు, ఒక్కనే ఉంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నా, పర్వాలేదు, పరిచయం అవ్వాలి కదా.
నాకు అది మాది తలవరం. ఇందులో చాలా మందికి నేను తెలిసి ఉంటాను, ఎందుకంటే కిందటి 2 సంవత్సరాలు కూడా నేను ఇక్కడికి వచ్చాను. లాస్ట్ ఇయర్ రాలేదు, అంతకు ముందు 2 సంవత్సరాలు కూడా మీకు జడ్జిగా వచ్చాను నేను కొన్ని కార్యక్రమానికి. నేనేంటంటే నాది ఎడ్యుకేషన్ అంతా కూడా ఒక చిన్న ఏజ్లో మ్యారేజ్ అయిపోయింది. తర్వాత మొత్తం చదువు అంతా కూడా హస్బెండే చదివించారు. ఆ తర్వాత నేను రిమ్స్లో క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్గా చేశాను. అప్పుడు అక్కడ జాయిన్ అయినప్పటి నుంచి కూడా మన చుట్టుపక్కల ఎవరు ఏ రకమైన హెల్త్ ప్రాబ్లమ్స్ అక్కడ రిమ్స్కి వచ్చినా కూడా నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయడం కానీ, నాకు అవ్వకపోతే మా వారికి కాంటాక్ట్ చేయటము. ఇప్పటికీ కూడా అక్కడ నేను అక్కడ లేకపోయినా నా పేరుతో వెళ్ళి అక్కడ వైద్య సేవలు తీసుకుంటున్నారు. అందుకు కొంచెం ఆనందంగానే ఉంది. అంటే ఈ రకంగా నేను ఉపయోగపడుతున్నాను అని. నాకన్నా ఎక్కువ సర్వీస్ నా హస్బెండ్ ఇస్తారు, అది అందరికీ తెలిసిన విషయం.
తోటి డాక్టర్లందరికీ నమస్తే, మా ఊరు పెద్దవాళ్ళందరికీ నమస్తే.
కొంచెం మైక్ కొంచెం పైకి.
నాకు చిన్నప్పటి నుంచి మెడిసిన్ చదవాలని ఎంతో ఆశగా ఉండేది. నాకు ఎంబీబీఎస్ సీట్ రాలేదు. నేను బాగా చదువుతానని సెకండ్ నుంచి ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సిక్స్త్ నుంచి 10th, ఇంకా నా బేసిక్ డెవలప్మెంట్ అంతా పిల్లర్స్ లేని ఆకాశంలో మేడలా తయారైందన్నమాట నా లైఫ్. 3 సార్లు ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాశాను, 3 సార్లు రాలేదు. అయితే నేను ఎలాగైనా డాక్టర్ అవుతాను నాన్న అని చెప్పి మా నాన్నగారిని ఫోర్స్ చేసి హోమియోపతి మెడిసిన్ చేశాను Rajahmundry doctor Allu Ramalingaiah homeo medical college. కానీ నేను చేస్తున్నదంతా ఎల్లోపతి. నేను డెలివరీస్ అవన్నీ చేస్తూ ఒక మండల హెడ్ క్వార్టర్ నియర్ వైజాగ్ దగ్గర ఉంటున్నాం అన్నమాట. నా లైఫ్ నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉంది. అయితే 5 years back మా హస్బెండ్ చనిపోయారు. అయితే ఎలా ఒక్కటిని నర్సింగ్ హోమ్ హాస్పిటల్ రన్ చేస్తాను అనుకున్నాను. ఏదైనా సరే ముందుకు నడవాలి అన్న ఒపీనియన్ తోటే నేను ఫుల్గా ప్రాక్టీస్ చేస్తాను.
అయ్యి బాడంగిలో జాయిన్ అయ్యాను గైనిక్గా. ఇంకా మంచిగా డెలివరీస్ చేసి అందరికీ సేవలు అందించాలని కోరుకుంటున్నాను.
Thank you madam గారు.
నమస్కారం.
ఈ రోజు మన నందివాడ గ్రామంలో ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారు, తలవరం నుంచి ఇంత గొప్ప వాళ్ళు వచ్చారు అంటే మనం ఎంత వృద్ధి చెందామో అన్నది మనకే అర్థం అవుతున్నది. పిల్లలందరూ వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకా చాలా మంది డాక్టర్లు ఈ స్టేజ్ పట్టకూడదు. నెక్స్ట్ సన్మానాలకి 5-6 ఇయర్స్ లో అంతమంది రావాలి. అందరూ బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.